నమస్తే, welcome to VEGHA nine NEWS. Pendurthi నియోజకవర్గం పెందుర్తి మండలం వాలిమొరక, జుత్తాడ మరియు ఎస్ఆర్పురం గ్రామాలలో మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమాన్ని నిర్వహించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు. పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలం జుత్తాడ పంచాయతీ వాలుమొరక దువ్వపాలెం గ్రామ పంచాయతీలో ఈరోజు ఏర్పాటు చేసిన మన పల్లె-మన ఎమ్మెల్యే కార్యక్రమంలో స్థానిక నాయకులు ప్రజల నుంచి వచ్చిన వినతి పత్రాలను స్వీకరించి వినతులతో ముఖ్యంగా వాదాలు, రోడ్లు, డ్రైనేజీలు, సాగునీరు, ఎన్ఆర్ఈజీఎస్ పనులు, పెన్షన్లు, ఇంటి పట్టాల సమస్యలు, విద్య, వైద్య అలా పలు సమస్యలపై వచ్చిన వినతులను చదివి అధికారులకు వివరించి అధికారులకు సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. పంచకర్ల రమేష్ బాబు పత్రికా ముఖంగా తెలియజేస్తూ అర్హులైన పేద ప్రజలందరికీ సొంతింటి కల నెరవేరుస్తామని, మీ గ్రామాల్లో ఉన్న ఎటువంటి సమస్యలైనా సత్వరమే పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. అనంతరం ఎస్ఆర్పురం గ్రామం నుండి పొదుపు సంఘాల మహిళలకు వ్యాపార అభివృద్ధికి తీసుకున్న లోన్లు చెక్కులను అందజేశారు. కార్యక్రమంలో పెందుర్తి మండల రెవెన్యూ అధికారి వెంకట అప్పారావు, ఎంపీడీఓ అప్పలరాజు, మండల స్పెషల్ ఆఫీసర్ మండల పార్టీ కనకరాజు, బీజేపీ కన్వీనర్ గొర్ల రామానాయుడు, ఎస్ఆర్పురం సర్పంచ్ దూది విజయలక్ష్మి, వెంకటరమణ, వ్యవసాయ marketing committee vice chairman Gorapilli Somunaidu, Mudunuri Kiran Kumar, S Ravivarma Naidu, Kagitha Erribabu, Gollavelli Ramana, Bailapudi Haragopal, Neetipalli Mahesh, M C director R S Naidu, P S C S director Uggina Achubabu, Uggina Devudi, Parri Siva, Gorle Apparao మొదలగు పెందుర్తి మండల ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లోన్ పెట్టుకున్నాం. గత సంవత్సరం వరకు కూడా పదిహేను లక్షలే ఇచ్చేవారు. ఈసారి నుంచి ముప్పై లక్షల వరకు ఇస్తున్నారు. కానీ మేము ఇరవై లక్షలే తీసుకున్నాం. మనిషికి రెండేసి లక్షల చొప్పున మేము పెట్టుకున్నాం. ఆల్రెడీ మాకు గ్రూప్లో పడ్డాయి అకౌంట్లో. మేము తీసుకోవాలనుకుంటున్నాం. సార్ చేతుల మీద తీసుకున్నాం.
ఇది బాగానే ఉందా అమ్మా? మీకు ఇది జాగ్రత్తగానే మీరు పనికొచ్చే పనిగా వాడుకుంటున్నారా?
మేము జెరాక్స్ మిషన్ పెట్టుకున్నాం.
Good good good. ఏదైనా ప్రభుత్వం ద్వారా ఈ లోన్ ద్వారా ఇంకా మెరుగైన మంచి జీవితాలు కావాలి అని చెప్పి ఆల్ the best. మీరు మీరు ఇది తీసుకోవటమే కాదు, మీరు చేసే పని వల్ల మీరు ఒకరిద్దరు ముగ్గురికి ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. ధన్యవాదాలమ్మా.
ఓకే ఓకే అమ్మ, ఇటు చూడండి. ఓకే అమ్మ, ఓకే సార్. నేనే రే వెళ్ళమ్మా.
వేదిక మీద ఉన్న మా మండల అధికారులు, వేదిక ముందున్న అధికారులు, పాత్రికేయ మిత్రులు, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. కార్యక్రమం మా ఆఫీస్కి వచ్చి పనులు చేయించుకోవటం, ఇవన్నీ అడగటం కొంతమంది నాయకులు మీ నాయకులు చేస్తున్నప్పటికీ అందరూ కూడా ఎమ్మెల్యే ఆఫీస్కి రాలేరు. మరి మేము మీరేం కోరుకుంటున్నారు, మేము ఏం చేయాలనేది మేమే మీ దగ్గరకు వచ్చి యాభై నాలుగు పంచాయతీలు తిరిగి, అలాగే మనకున్న పది వార్డులు తిరిగి మీ సమస్యలు ఏమిటి, మీ గ్రామానికి ఉన్న సమస్యలు ఏమిటి, మీకు వ్యక్తిగతంగా ఉన్న సమస్యలు ఏమిటి అని చెప్పి అడిగి అన్నీ కూడా చర్చించి మీ దగ్గర వినతి పత్రాలు తీసుకుని మా ఆఫీసులో కూర్చున్న అన్నీ పరిష్కరించి మీకు సమాధానం చెప్పే కార్యక్రమమే మీ పల్లెకు మీ ఎమ్మెల్యే కార్యక్రమం. ఇదేదో కాలక్షేపానికో లేకపోతే టైంపాస్ కోసం చేస్తున్న కార్యక్రమం కాదమ్మా. చాలా చిత్తశుద్ధితో ఇంతమంది అధికారులు కానీ, ఇంతమంది ప్రజాప్రతినిధులు కానీ, నేను కానీ మీ దగ్గరకు వచ్చాము అంటే మీతో కలిసి కొంతసేపు మీ గ్రామంలో గడిపి మీ సమస్యలన్నీ కూడా మీ పెద్దలు రాసిచ్చిన అన్నీ కూడా చదివి అవి ఎప్పుడులాగా చేయబోతున్నామో మీకు చెప్పే కార్యక్రమమే ఈ కార్యక్రమం. మరి దానిలో భాగంగా మీ గ్రామ పెద్దలందరూ కూడా కూర్చుని మీ గ్రామానికి ఏం కావాలో రాసిచ్చారు. అది ఒక్కొక్కటి నేను మాట్లాడతాను, ఎప్పుడులోగా చేయబోతున్నామని చెప్తాం. ఆ తర్వాత మీరందరూ కూడా ఏదన్నా వ్యక్తిగతంగా వినతి పత్రాలు తెస్తే దాంట్లో మీ ఆధార్ నెంబరు, మీ మొబైల్ ఫోన్ నెంబరు వేసి ఇవ్వండి. మీ సమస్య తీర్చి మళ్ళీ మీకు ఫోన్ చేసి చెప్పే బాధ్యత నాది అని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నాను.
దానిలో భాగంగా ఈరోజు మీ వాళ్ళు రాసిచ్చిన వాటిలో లేకపోతే గ్రామంలో సెక్రటరీతో పని సరిగ్గా అవ్వట్లేదనో, అమ్మ మన విఆర్ఓతో పని సరిగ్గా అవ్వట్లేదనో, ఎవరన్నా మాట వింటలేదనో, లేకపోతే ఎవరన్నా మీకు రావాల్సిన లబ్ధి ఆఫీసు ద్వారా రావట్లేదనో ఏదన్నా ఉంటే మీరు కాగితాలు రాసి మీ ఆధార్ నెంబరు, మీ మొబైల్ నెంబర్ రాసి వినతిపత్రం నాకు ఇస్తే నేను మా అధికారులతో మాట్లాడి మీ తరపున మీ పని చేయించే బాధ్యత కూడా నాది అని చెప్పి నేను మాటిస్తా ఉన్నా. ఏ ఒక్క వ్యక్తి ఈ ప్రభుత్వంలో ఇబ్బంది పడకూడదు, అదే మా ఆలోచన, మా తపన. మంచి అధికారులు ఉన్నారు, పనిచేసే అధికారులు ఉన్నారు. అందరూ కూడా ఎవరో ఒకరు ఇద్దరు వల్ల అందరూ ఇబ్బంది పడకూడదు. మీ మీ ఊర్లో ఉన్న గ్రామ స్థాయి అధికారి నుంచి మండల స్థాయి అధికారి వరకు అందరికీ కూడా మీకు మీరు అడిగే కోరిక న్యాయమైంది, తీరేది అయితే వాళ్ళతో చేయించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీకు మాటిస్తా ఉన్నా. ఇవ్వండి, దాంట్లో మీ నెంబరు, ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ రాసిస్తే మా ఆఫీస్ నుంచి మీకు ఫోన్ చేసి మీ పని ఏం చేశామో కూడా చెప్పే బాధ్యత కూడా మాదే అని మీకు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఇవన్నీ చెప్పడం కోసం, ఇవన్నీ చేయటం కోసమే ఈరోజు మీ ఎస్ఆర్పురం వచ్చింది. మా అధికారులు కూడా చెప్తా ఉన్నా, ఏ ఆఫీస్కి ఎవరు వచ్చినా ప్రజలు సాదరంగా స్వాగతం పలకండి, వాళ్ళ పని చేయించండి, వాళ్ళు ఆనందంగా మీ ఆఫీస్ నుంచి తిరిగి వెళ్ళేట్టుగా చేయమని కూడా మా అధికారులకు ఆదేశాలు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే మీరందరూ కూడా మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు, మమ్మల్ని మాకు అధికారం ఇచ్చారు. ఐదు సంవత్సరాలు మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా మేము పనిచేస్తే మాకు విశ్వాసం ఉన్నట్టు. విశ్వాసంతో పనిచేస్తాం. మేము మా అధికారులు ఒక బాధ్యతతో కూడిన పని చేస్తాం, బాధ్యతతో కూడిన ప్రవర్తన ఉంటుంది తప్ప ఎక్కడన్నా ఏదన్నా మీకు ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా ఆఫీసుకు రావటం కానీ ఫోన్ చేయటం కానీ చేసి మాకు తెలియజేస్తే ఆ అధికారులతో మాట్లాడి కూడా మీ సమస్య పరిష్కరిస్తాం. ఇవి మీరు అడిగిన కాం మీరు అడిగిన కమ్యూనిటీ హాల్స్ కానీ, ఏదైతే గుడి గుడి పనులు కానీ, ఎలక్ట్రికల్ పనులు కానీ, ఇల్లు కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, ఇతర రోడ్లు కానీ అన్నీ కూడా సంవత్సరం లోపు చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొకసారి తెలియజేస్తూ, మీరందరూ కూడా ప్రతి రెండు నెలలకి ఇలా వస్తాం. మీరు రాసిచ్చిన వాటిలో ఎన్ని అయ్యాయి, ఎన్ని ఇంకా అవబోతా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ స్టేజ్లో ఉన్నాయి అనేది ప్రతి రెండు నెలలకు ఇలా వచ్చి ఒకసారి మీతో కాసేపు గడిపి ఈ కాగితాలన్నీ కూడా మీరు ఆ గతంలో ఇది రాసిచ్చారు, ఇంతవరకు చేశాం, మిగతా ఇప్పటిలోగా చేయబోతున్నామని మీకు జవాబుదారీగా ఉంటామని కూడా మాటిస్తూ, తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి, ఉండాలని మరొకసారి కోరుకుంటూ తప్పకుండా ఇవన్నీ చేస్తామని మరొకసారి మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir.
అర్థం చేసుకోగలను. తప్పకుండా ఓ పదిహేను ఇరవై రోజుల్లో నేను కలెక్టర్ దగ్గరకి లోపే వెళ్ళి పర్మనెంట్ సొల్యూషన్, మీకు ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏదో క్యాజువల్గా కార్యక్రమాలు కాకుండా పర్మనెంట్ సొల్యూషన్కి నేను కలెక్టర్తో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాను, మీకు అది చేసి పెడతానమ్మని. అందరూ మంచోళ్ళు అయిపోరు దేవుడు బాబు. శ్మశానం కూడా ఆక్రమిస్తే ఇంకా చనిపోయిన తర్వాత కూడా సుఖం లేకపోతే మనిషికి ఎలాగండి?
సార్ జరిగిపోయిందని అయితే.
ఇవాళ మీ సర్వేని పంపించి మనం అయిన తర్వాత ఒకసారి దాని పొజిషన్ ఏంటో తీసుకుని ఎంత ఆక్రమణ ఆక్రమణ అయిందో దానితో సహా
Thank you sir, thank you.
Ground. ఈరోజు మీ పల్లెకు మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా వాలిమెరక గ్రామం వచ్చాం. ఇది వాలిమెరక, జుత్తాడ, దూపాలెం కలిసి ఉన్న గ్రామం. ఇక్కడ ఉన్న సమస్యలు రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, టెంపుల్స్ కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ, ఇలా అన్ని సమస్యల మీద కూడా ప్రజలు రాసిచ్చారు. అవన్నీ కూడా చాలా వరకు పెట్టినవి ఉన్నాయి. కొన్ని పెట్టాల్సినవి కూడా ఈ నెలలో పెట్టి సంవత్సరంలోపు కంప్లీట్ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఏదైతే ఈ కార్యక్రమం తీసుకున్నామో దీనికి చిత్తశుద్ధి ఉంది. ఈ కార్యక్రమంలో పెట్టిన ప్రతి పని కూడా అడ్రస్ చేసి జరిగే విధంగా చూసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ప్రజలకు మాటిస్తా ఉన్నాం. మరి దాంతోపాటు కొత్తగా కట్టుకునే ఇల్లు కానీ, వచ్చే నెల తర్వాత స్టార్ట్ అయ్యే పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, కొత్తవి అన్నీ కూడా ఇచ్చే బాధ్యత కూడా మా ప్రభుత్వం తీసుకుంటుందని మాటిస్తాం.